అందరికీ నమస్తే. కొడంగల్ ప్రజలు కన్న కలలు సాకారం కాబోతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గంలోని కోస్గి పట్టణానికి రేపు రాబోతున్నాడు. అందాజా రేపు 2 గంటల నుంచి 4 గంటల మధ్య రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాం ఉంటుంది. ఆ ప్రోగ్రాంకి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇక్కడ జరుగుతున్నాయి. కోడంగల్ బిడ్డలకు ఎన్నడూ రాని అవకాశం ఈరోజు వచ్చింది. ఈ నియోజకవర్గం ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కొడంగల్కు ఒక మంత్రి పదవి కూడా రాలేదు. కానీ మొట్టమొదటిసారిగా మా ప్రాంతానికి ముఖ్యమంత్రిగా రావడం మా యొక్క అదృష్టం, మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాము. మరి రేపు రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు కాబట్టి ఈ కోడంగల్ ప్రాంతం ఉమ్మడి మహబూబ్ నగర్లోనే అత్యంత వెనుకబడ్డ ప్రాంతము. ఈ ప్రాంతంలో నీళ్లు లేక ఒక ఎడారిని తలపిస్తుంటుంది. ఇక్కడ నుంచి కొన్ని వందల మంది రోజు బొంబాయి కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, వివిధ పట్టణాలకు వెళ్ళి వలస పోయి పొట్ట చేతిలో పట్టుకొని బతుకుతుంటారు. మరి ముఖ్యమంత్రి అయితేనే మా బతుకులు మారుతాయని మేము గత 10 సంవత్సరాల నుంచి మేము ఏదైతే కలలు కన్నామో ఆ కలలు మొత్తం సాకారమైనాయి. మరి రేవంత్ రెడ్డి గారు రేపు వచ్చి కొడంగల్ నియోజకవర్గంలో దాదాపు 4230 కోట్ల రూపాయలతోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇక్కడ చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇక్కడ చూస్తే హెలిప్యాడ్, రేపటి సభకు సంబంధించినటువంటి అక్కడ సభా ప్రాంగణం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రెడ్డి శ్రీను ఉన్నాడు. శ్రీను, ఏమనిపిస్తుంది రేపటి కార్యక్రమం మీద? చాలా ఎక్సైట్మెంట్ ఉన్నట్లుంది.
నమస్తే నర్స. ముందుగా మనం అందరం ఏదైతే కలలు కన్నామో మన బతుకులు మారాలి, తెలంగాణ ప్రజల, ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గంలో ఉండే ప్రజల బతుకులు మారాలని ఆలోచనతోని మనం అందరం పోరాటం చేసినాము. ఆ యొక్క కల రేపటితో కార్యాచరణ స్టార్ట్ అవుతుంది.
అవును.
మనం ఏదైతే మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి రావడం అనేది మనకు ఒక గర్వించదగ్గ విషయం. దానితో పాటు అక్షరాల ఒకే ఒక నియోజకవర్గానికి అక్షరాల ఒక శంకుస్థాపన కార్యక్రమానికి 4232 కోట్లు ఒకేసారి శంకుస్థాపన జరగడం అనేది నిజంగా ఇది భారతదేశ చరిత్రలోగా అపూర్వ ఘట్టం.
ఓకే. అవును.
ఈ యొక్క 4232 కోట్లలో ముఖ్యంగా ఏదైతే విద్యకు సంబంధించింది, వైద్యానికి సంబంధించింది, వైద్యానికి సంబంధించిన మెడికల్ కాలేజ్ కావచ్చు, నర్సింగ్ కాలేజ్ కావచ్చు, ఫార్మసీ కాలేజ్ కావచ్చు, దాదాపు 4 కళాశాలలు కోడంగల్ పట్టణంలో.
అవును. అవును.
అదేవిధంగా ఏదైతే కోస్గి పట్టణానికి సంబంధించిన ఏదైతే ఈ పాలిటెక్నిక్ కళాశాలని అప్గ్రేడ్ చేసి ఇంజనీరింగ్ కాలేజ్గా ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఈ ప్రాంత ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. దానితో పాటు మహిళా కళాశాల, ఈ ప్రాంతానికి ఒక మహిళా డిగ్రీ కళాశాల కావాలని ఆలోచనతో నుండి కోస్గి పట్టణంలో మహిళా కళాశాల, దానితో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకు మొట్టమొదటిసారిగా కోడంగల్ నియోజకవర్గం రేపటితో ఒక అడుగు ప్రారంభమవుతుంది. ఈ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటాం. అదేవిధంగా ముఖ్యంగా మనం అందరం కలలు కన్నాం.
అవును.
69 జీవో ద్వారా ఏదైతే ఆ మక్తాల్ నుండి స్టార్ట్ చేస్తే ఈ ఇక్కడ ఉన్నటువంటి బొమ్మరాజ్పేట మండలం వరకు నీళ్లు రావాలంటే మనం ఖచ్చితంగా 69 జీవో అమలు కావాలి.
69 జీవో. 1,00,000 ఎకరాలు.
1,07,000 ఎకరాలకు సాగునీరు తాగునీరు అందించాలన్న ఆలోచనతో అనేక దశాబ్దాలుగా పోరాటం చేసిన మనోళ్ళు.
అవును
ఇది రేపటితో ఒక అడుగు ప్రారంభమవుతుంది. దాదాపు 3,000 కోట్లతో ప్రాథమిక సర్వేకి కేటాయించడం జరిగింది. ఆ నీళ్లు గిట్లా ఒకవేళ ఈ 2-3 సంవత్సరాల్లో ఆ నీళ్ళు ఇట్లా ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది. కాబట్టి మనమందరము ఇన్నాళ్ళు కష్టాలతో, కన్నీళ్లతో, కడగండ్లతో బాధపడుతున్న కోడంగల్ ప్రజలకు దేశం యొక్క ఆదర్శంగా నిలుస్తుంది, దేశానికి ఒక ఆదర్శంగా నిలుస్తాం.
అవును.
ఎలక్షన్ తర్వాత రేవంత్ అని ఒక మాట అన్నాడు, కష్టకాలంలో నాకు అండగా నిలిచింది కాబట్టి మిమ్మల్ని అందరినీ, ఈ కోడంగల్ ప్రజల్ని దేశం మొత్తం ఎదురు చూసే విధంగా కోడంగల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. కాబట్టి అదే ఈ రోజు మనం కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కోడంగల్ ప్రజల తరపున, యువజన కాంగ్రెస్ నాయకుల తరపున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, మీరు ఈ కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని ఇంకా బ్రహ్మాండంగా తీసుకపోతే భవిష్యత్తులో మీ యొక్క చిత్రపటాన్ని ప్రతి ఇంటి గుమ్మ ముందలు పెట్టుకొని పూజించే కార్యక్రమం ఇట్లా భవిష్యత్తులో ఉంటుంది. మీ రుణాన్ని మాత్రము జన్మ జన్మలో తీసుకోలేము. 69 జీవో అనేది మాకందరికీ కలల స్వప్నం. దాన్నే మీరు సిద్ధం చేసి మా ముందల మా యొక్క కృష్ణా నీళ్ళని, మా యొక్క తడులను, మా యొక్క పొలాలను పంపించే గొప్ప కార్యక్రమం తీసుకున్నారు. కాబట్టి రేవంత్ అన్నకు కోడంగల్ ప్రజల తరపున పాదాభివందనాలు తెలియజేసుకున్న నరసింహ.
రైట్, చూద్దాం అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చూద్దాం. సీన్ ఏమేమి జరుగుతున్నాయి, ఎన్ని గంటలకు రావచ్చు చూద్దాం. అటు వెళ్ళి
యా ఓకే, తప్పకుండా.
రాజు గ్రౌండ్లో కంట పంపి జేసీబీ.
ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సభా ప్రాంగణం, ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. వేదిక ఇది సభా ప్రాంగణం. సభా ప్రాంగణం నుండి ఇది మొత్తం అక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ అక్కడ లాస్ట్కి హెలిప్యాడ్ మనం చూసాం ఇందాక. రైట్, రేపటి సభకు మాత్రం మొత్తం ముమ్మరంగా ఏర్పాట్లు అయితే కంప్లీట్ కావస్తున్నాయి. దాదాపు 1500-1600 మందితోని భారీ ఎత్తున పోలీసు వాళ్ళు కూడా భద్రతని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
పబ్లిక్ కూడా పెద్ద మొత్తంలో వస్తారు. ఎందుకంటే మా నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అభ్యర్థి రావడం, మా నాయకుడు, మేము కలలు కన్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రిని చూడాలనుకొని ఏదైతే కొడంగల్ బిడ్డలు కలలు కన్నారో ఆ కలలు సాకారమైనవి కావున రేపు స్వచ్ఛందంగా ఇక్కడికి కొన్ని వేల మంది రాబోతున్నారు. కావున అందరికీ ఎంతమంది వచ్చినా అందరికీ అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే పెద్ద ఎత్తున చేస్తున్నారు అధికారులు. ఇది అఫీషియల్గా గవర్నమెంట్ ప్రోగ్రాం కాబట్టి చాలా పెద్ద ఎత్తున అన్ని రకాల ఏర్పాట్లు జరిగినాయి. కావున కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మన ప్రాంతానికి ముఖ్యమంత్రి కావడం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం తన చిత్తశుద్ధిని చాటుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు మన ప్రాంతానికి ఇచ్చి వెనుకబడ్డ ప్రాంతాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కావున కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరులు అందరు రావాలి. పార్టీలకు అతీతంగా మన ప్రాంతానికి ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది. కావున రేపటి ఈ కార్యక్రమాన్ని చాలా భారీ ఎత్తున ఏర్పాటు వచ్చి రేవంత్ అన్నకు స్వాగతం పలికి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కొడంగల్ నియోజకవర్గంలోని ప్రజలందరినీ కోరుకోవడం జరుగుతుంది. మనకి ఎవ్వరికి రాని అవకాశం వచ్చింది. కావున పెద్ద ఎత్తున రేవంత్ అన్న మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన ప్రాంతానికి వస్తున్నాడు. కావున ఈ కోస్గి పట్టణంలో జరిగే ఈ బహిరంగ సభకు భారీ ఎత్తున తరలి వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నా. నమస్తే.